హాయ్ అండి, ఈరోజు హయత్ నగర్కి అతి దగ్గరలో ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గండి చెరువు అనే గ్రామంలో ఉన్నటువంటి శ్రీ శ్రీ రంగనాథ స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించారంట. ఐదు వందల సంవత్సరాల క్రితం ఇద్దరు వ్యక్తులు కేశవపట్నం నుంచి దేశ సంచారం చేస్తూ వస్తూ ఉంటే కోహెడ దగ్గర ఉన్నటువంటి హనుమంతుని పాదం అనే చోట రంగన్న గుట్ట, రంగన్న బండ అని కూడా అనొచ్చు. ఇక్కడ ఒక గుహ ఉందంట. అందులో నుంచి అందులో ఉన్నటువంటి ఒక మట్టి పుట్టలోంచి ఓంకారనాదం వినిపిస్తూ ఉందంట. అప్పుడు వాళ్ళు కోహెడ పట్టణంలో ఉన్న వాళ్లకు ఇంకా గండి చెరువు గ్రామస్తులకు ఈ విషయాన్ని తెలియజేశారట. ఇక్కడ ఓంకార శబ్దం వస్తుంది, ఏదో దైవశక్తి ఉంది, మీరు వెళ్ళి అది విని దేవుడికి గుడి కట్టండి అని చెప్పారట. అప్పుడు ఆ గ్రామస్తులు నిర్లక్ష్యం చేసి వీళ్ళెవరో ఏదో చెప్తున్నారులే అని పట్టించుకోలేదట. కానీ కొద్ది రోజులకు ఆ గ్రామంలోని గండి చెరువు గ్రామంలోని పెద్ద మనుషులకి దేవుడు కలలో వచ్చి చెప్పాడట, నేను ఈ చోట ఉన్నాను, నన్ను తీసుకెళ్ళి గుడి కట్టండి అని చెప్పడంతో నిజమేనేమో అనుకుని గ్రామస్తులంతా కలిసి ఆ చోటికి వెళ్ళారట. దాంతో అక్కడ ఓంకార శబ్దం వినిపిస్తూ ఉండింది. అప్పుడు వాళ్ళు దేవుణ్ణి ఎలా పుట్టలోంచి తీయాలి, మేము తీయలేమో స్వామి, మీరే స్వయంగా దర్శనమియ్యండి అని కోరుకోవడంతో స్వయంగా ఆ భగవంతుడే బయటికి, ఆ విగ్రహమే బయటికి వచ్చిందంట. ఇక్కడ స్వామి మనిషి రూపంలో ఇప్పటికీ ఈ గుడిలో తిరుగుతాడని ప్రతీతి. హనుమంతుని పాదం ఉంది కదా, అక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామినే తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆ స్వామినే ఈ స్వామి. మనకు మెట్లెక్కుతూ ఉన్నప్పుడు కనిపిస్తాడు ఈ స్వామి, దర్శనమిస్తారు. మెట్ల మార్గంలో ముందుగా ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాతనే రంగనాథ స్వామిని మనం దర్శించుకోవాల్సి ఉంటుంది. ఇంకా దేవుడు స్వయంగా దర్శనం పైకి పుట్టలోంచి వచ్చిన తర్వాత ఎక్కడ ప్రతిష్ఠించాలి అని ఊరి పెద్దలు అడిగినప్పుడు నన్ను ఎడ్ల బండిలో తీసుకొని తీస్ తీసుకెళ్ళండి, అప్పుడు ఈ బండి ఎక్కడైతే ఆగుతుందో ఆ చోటులో నన్ను ప్రతిష్ఠించండి అని చెప్పారట. ఈ గుట్ట దగ్గరికి వచ్చిన తర్వాత ఎడ్ల బండి ఆగిపోవడంతో పైన ఉంది కదా, మేము అంత పైకి ఎలా వెళ్ళగలము, అక్కడ ఎలా గుడి కట్టగలము, ఇబ్బంది అవుతుంది అని ఊరి పెద్దలు చెప్పడంతో మెట్లు వాటంతటవే ఏర్పాటయ్యాయట. అలా ఏర్పాటవుతూ ఆ స్వామి ఎక్కడైతే ప్రతిష్ఠించబడాలో అక్కడి వరకు ఆగిపోవడంతో ఊరి పెద్దలు ఇక్కడ గుడి కట్టి దేవుడిని ప్రతిష్ఠించారు. దేవుడు పద్మనాభ స్వామిలాగా పవలించి ఉంటారు ఇక్కడ. ఆయన కాళ్ళ దగ్గర మాత ఉంటుంది. ఏడు పడగలతో స్వామికి నాగేంద్రుడు పడగ విప్పి గొడుగులాగా ఉంటాడు. చుట్టూ పచ్చని చెట్లతో ఎత్తైన కొండలతో చాలా ఆహ్లాదంగా ఉంటుంది ఈ గుడికి వెళ్ళినప్పుడు. ఈ స్వామి ఇంతకుముందు వ్యవసాయం చేసే వాళ్ళ పొలాల్లోకి వెళ్ళి వాళ్ళ ధాన్యాన్ని కొలిచేవారట. స్వామి కొలిచినప్పుడు అది నాలుగు రెట్లుగా పెరిగి ఆ ఊరి ప్రజలు చాలా సంతోషంగా సమయానికి వర్షాలు పడుతూ చక్కటి పంటలతో చాలా సిరి సంపదలతో ఉండేవారట. ఒక వ్యక్తి ఎవరు నువ్వు పదే పదే మా పొలాల్లోకి వస్తున్నావు అని అన్నప్పుడు ఈ స్వామి అలిగి ఈ గుడిలో వెళ్ళి ఈ విధంగా పడుకున్నారని అయ్యవారు చెప్పారు. బయటైతే ఈ విధంగా విఘ్నేశ్వర స్వామి ఉంటారు. విఘ్నేశ్వర స్వామి దగ్గర కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్ళాలి. మేము వెళ్ళినప్పుడు గుడి సమయం అయిపోవడంతో తాళం వేసి ఉంచారు. మేము ఇంతకుముందు కూడా వెళ్ళాము ఒకసారి, ఇది రెండవసారి. గుడిలో అయితే చాలా బాగుంటుంది. గుడికి ధ్వజస్తంభంలాగా వేప చెట్టు ఉంటుంది. ఇప్పటికి కూడా స్వామి రాత్రిపూట మానవ రూపంలో తిరుగుతారని ఇంతకుముందు వెళ్ళినప్పుడు అయ్యవారు చెప్పారు. చూడండి, ఇక్కడ ఎదురుగా వేప చెట్టు ఉంటుంది ధ్వజస్తంభంలాగా. దీనికి వేరే ధ్వజస్తంభం అనేది లేదు. ఈ గుడి అయితే చాలా పవిత్రంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడికి వెళ్ళినప్పుడు కొద్దిసేపు, చాలాసేపు, కొద్దిసేపు కాదు, నుంచుని ఈ పచ్చని పొలాలు చూడాలని అనిపిస్తూ ఉంటుంది. పైనుంచి చూస్తూ ఉంటే చుట్టూతా పొలాలు, పచ్చని చెట్లు, కొండలు చాలా బాగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, వ్యూ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి. గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాదండి, ఇక్కడ పక్కకు పుట్ట కూడా ఉంటుంది.
కానీ దేవుణ్ణి తీసుకొచ్చినటువంటి పుట్ట అయితే కాదు. చూడండి, ఈ ప్లేస్ నుంచి కిందికి వెళ్తూ ఉంటే ఇక్కడ పుట్ట ఉంటుంది. దేవుణ్ణి ప్రతిష్ఠించిన తర్వాత ఈ పుట్ట ఏర్పడింది అని అయ్యవారు చెప్పారు. మేము ఇంతకుముందు వెళ్ళామని చెప్పాము కదా, అప్పుడు అయ్యవారిని అడిగినప్పుడు చెప్పారు. చూడండి, రెండు రాళ్ల మధ్యలో పుట్ట ఉంటుంది. ఇక్కడ ఇట్నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ అన్ని విధమైన గుండ్లు ఉంటాయి. గుండ్లకు నామాలు పెట్టి చాలా బాగుంటుందండి. ప్రశాంతమైన వాతావరణము, పల్లె వాతావరణము ఇష్టపడే వాళ్లకు ఈ గుడికి వెళ్ళినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా అనిపిస్తుందో. చుట్టూ చెట్లే కాదండి, ఈ గుడి చుట్టే కాదండి, కింద నుంచి పొలాలు అవి చాలా బాగా అనిపిస్తవి. మేము ఇది రెండోసారి అండి ఇక్కడికి వెళ్ళి చాలాసేపు గడుపుతాం మేమైతే. గుడి మూసి ఉన్నా కూడా చాలాసేపు అయితే ఇక్కడే ఉండిపోయాము. అంత బాగా అనిపిస్తుంది ఇక్కడ. ఈ గుడి చుట్టూ ఈ విధమైన గుండ్లు ఉన్నాయి. గుండ్లకు నామాలు వేసి చక్కగా పవిత్రంగా అనిపిస్తుంది ఇక్కడ. చూడండి ఏ విధంగా ఉందో ఇదంతా. ఇప్పుడు కూడా పక్కన చక్కగా ఒక పుట్ట ఉంది. పుట్టలో పాము కూడా తిరుగుతుందని చెప్పారు. గండి చెరువు గ్రామస్తులు మొదటగా పండినటువంటి పంటను తెచ్చి స్వామికైతే సమర్పిస్తారట. కొత్తగా పెళ్ళైన జంటతో కూడా ఇక్కడ వ్రతాలు చేపిస్తారు. సత్యనారాయణ స్వామి వ్రతము. మేము ఇంతకుముందు వెళ్ళినప్పుడు ఇక్కడ వ్రతం కూడా జరుగుతూ ఉండే. వ్రతం అయిపోయే వరకు కూర్చుని ప్రసాదం తీసుకుని వచ్చాము. ఇక్కడ మనకి ఎంతసేపు ఉన్నా బోర్ అనిపించదు. పిల్లలున్నా చక్కగా ఆడుకునేంత స్థలం కూడా ఉంటుంది. చాలా బాగుంటుందండి ఈ గుడి. తప్పకుండా మీరు కూడా వీలైతే వెళ్ళండి. విజయవాడ హైవే రోడ్డుకు హయత్ నగర్ నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ గుడి. ఈ గుడి ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో ఆహ్లాదకరంగా చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, మీకు ఇప్పుడు పుట్టను చూపించడానికి వీడియో తీస్తున్నాను. ఇక్కడే ఉంటుంది పుట్ట. గుండ్ల మధ్యలో చాలా లోపలికి ఉంటుంది పుట్ట. పుట్టను చూస్తే అయితే మా పిల్లలు మాకు భయమేస్తుందని దగ్గరికి అయితే రాలేదు. చూశారు కదా, పుట్ట కనిపిస్తుంది కదా. ఇక్కడ దేవుణ్ణి ప్రతిష్ఠించిన తర్వాత ఈ పుట్ట అయితే వెలిసిందంట. చూడండి, ఇక్కడ ఉంది. నేనైతే కొంచెం ముందుకు వెళ్ళి తీశాను. మా పిల్లలైతే భయపడ్డారు. మేమైతే ముందుకు రాలేమని వెనకాలే ఉండిపోయారు.
దేవుడి దగ్గర భయపడాల్సిందేముంది అని నేను అయితే ముందుకు వెళ్ళాను. చూడండి పుట్ట ఏ విధంగా ఉందో. ఇక్కడ కూడా పూజలు చేసి కొబ్బరికాయలు కొడతారు. నాగదోషాలు అట్లా ఉన్న వాళ్ళు ఇక్కడ పూజలు బాగా చేస్తారట. పెళ్ళి కాని వాళ్లకు పెళ్ళి, ఆరోగ్యం సరిలేని వాళ్లకు ఆరోగ్యము, సంతాన భాగ్యం కావాలనుకునే వాళ్లకు సంతాన భాగ్యం, కోరిన కోరికలు ఖచ్చితంగా ఈ దేవుడైతే తీరుస్తాడట. చెప్పాను కదా, ఇప్పటికీ ఆయన మానవ రూపంలో రాత్రిపూట కొండ దిగి కిందికి వచ్చి తిరుగుతారట. వాళ్ళ ఊరిలో గండి చెరువు గ్రామంలో సంచరిస్తారని అయ్యవారైతే చెప్పారు. చూడండి, పసుపు కుంకుమలతో అలంకరించి కొబ్బరికాయలు కూడా సమర్పించుకుంటున్నారు ఇక్కడ. మేము వెళ్ళినప్పుడైతే అయ్యవారు తాళం వేసి వెళ్ళారు కదా, ఎవరు లేరు, మేము మాత్రమే ఉన్నాము. నేను మా పిల్లలు వెళ్ళాము ఇక్కడికి. కోరిన కోరికలైతే చక్కగా తీరుస్తాడట. ఈ గండి చెరువు గ్రామాన్ని ఈ భగవంతుడు చల్లగా చూస్తాడని వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ హుండీ కూడా ఉండదండి, ఎవరి దాన ధర్మాలు తీసుకోరు. గ్రామస్తులే స్వయంగా ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాలను వాళ్ళే చేసుకుంటారు. భక్తి శ్రద్ధలతో వాళ్ళు చక్కగా వాళ్ళ తొలి పంటలో వచ్చినటువంటి డబ్బులు ఇంకా తొలి పంటను కూడా ఇక్కడ సమర్పించి వాళ్ళ సొంత డబ్బులతోటే వీళ్ళు ఉత్సవాలు చేస్తారు. ఎవరి దగ్గర చందాలు కానీ హుండీ పెట్టి ఆ విధంగా కూడా తీసుకోరు. చూడండి, గుడి పక్క నుంచే చక్కటి చెట్లు, రకరకాల చెట్లు. ఇక్కడ ఊడుగు చెట్టు కూడా ఉందండి. దాని పండ్లు చూసి మేము మేమైతే కోసుకొని తిన్నాము. మా అమ్మాయి అయితే అవి ఏం పండ్లో ఊరికేనే ఆ విధంగా తింటున్నారేంటి అని మమ్మల్ని తిట్టింది. ఇక్కడ పళ్ళ చెట్లు, ఔషధ మొక్కలు కూడా చాలా ఉన్నాయి. ఇంకా దేవుణ్ణి అయితే దర్శించుకోలేకపోయాం. చూడండి, ఊడుగు పండు ఈ విధంగా ఉంటుంది. దేవుడిని దర్శించుకోలేకపోయాం కదా అనేసి వచ్చి విఘ్నేశ్వర స్వామికి ఒక కాయ కొట్టి ఇంకా కిందికైతే వచ్చేస్తున్నాము. మా మనవడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఖాళీ ప్లేస్ చాలా ఉంటుంది, చక్కగా ఆడుకోవచ్చు కదా. చిన్న పిల్లోడు, ఇప్పుడే కాళ్ళు వస్తున్నాయి, నడుస్తున్నాడు, చక్కగా ఆడుకున్నాడు. కాసేపు ఆడుకున్న తర్వాత మేమైతే కిందికి వచ్చేసాము. తిరిగి ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చేసి ఇక్కడ కూడా ఒక కాయ కొట్టాలనేసి ఇక్కడ కూడా ఒక కొబ్బరికాయను కొట్టేశాము.
మేమైతే వెళ్ళేటప్పుడు భోజనం కూడా తీసుకెళ్ళాము. ఇంతకుముందు వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. భోజనం తీసుకొచ్చుకొని తింటే బాగుండేది అని అనిపించింది. ప్రశాంతంగా ఎక్కువసేపు గడపవచ్చు కదా అని. అందుకోసమని ఈసారి మేమైతే భోజనం తీసుకుని వెళ్ళాము. చక్కగా దేవుడి దర్శనం జరగకపోయినా కూడా మాకైతే చాలాసేపు ఈ గుడి ముందు గడపడం వల్ల ప్రశాంతమైన మనసుతో తిరిగి వచ్చాము. దేవుణ్ణి చూడలేకపోయామే అనేటువంటి భావం లేకుండా చూసినటువంటి తృప్తితోటే అయితే తిరిగి వచ్చాము. చక్కగా కిందికైతే వచ్చేసి మేము తీసుకెళ్ళినటువంటి భోజనాలు చేసేసి కాసేపు అక్కడే గడిపి మా మనవడితో కాసేపు ఆడుకున్నాము. కింద మండపం కూడా ఉందండి. యజ్ఞాలు యాగాలు చేసినప్పుడు ఇక్కడ మండపం కూడా ఉంది కదా, మీరు ముందుగా చూపించ ఆ మండపంలో యజ్ఞాలు యాగాలు కూడా చేస్తారట. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.